వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారి నాయకత్వం. తరిమి కొట్టాలి కేసీఆర్ ప్రభుత్వం.
కాపాడుకుందాం ప్రొఫెసర్ కోదండరామ్ గారిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రొఫెసర్ కోదండరామ్ని. అన్న అడ్డం రావద్దు. కాపాడుకుందాం ప్రొఫెసర్ కోదండరామ్ గారిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రొఫెసర్ కోదండరామ్ గారిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ఉద్యమ నేతలను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ఉద్యమ కేసీఆర్, కాపాడుకుందాం ఉద్యమ కేసీఆర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉద్యమకారులను పట్టించుకోలే, ఉద్యమకారులను ఉద్యమ ద్రోహులుగా చూసిండు. కనీసం ఈ యొక్క ప్రజల పాలన, ప్రజలందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని గెలుచుకున్నాం. ప్రజలందరి పాలన కాబట్టి ఈ ప్రజల పాలనలో ఉద్యమకారులను గుర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కోర్టులలో కేసులేసి మా ఉద్యమ నాయకుడు జనసేన జన సకల జనాన్ని సకల జనసేన నాయకుడు కోదండరామ్ సార్ గారు అంటే దేశవ్యాప్తంగా కాదు అనేక దేశాలను గుర్తుపడతారు. ఈ యొక్క రాష్ట్రం కోసమే తన ప్రాణాలు గాని తన సైతం తన కుటుంబాన్ని తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిండు. అలాంటి ఉద్యమ నాయకుడికి ఈ రోజు MLC పదవి వస్తుందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కోర్టులలో కేసులేసి అడ్డుకుంటున్న వైఖరిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ రోజు మీ యొక్క MLC దాసోజు శ్రవణ్ గాని సత్యనారాయణ గారు కానీ మీరు పంపించినప్పుడు ఆ అప్లికేషన్ గవర్నర్ గారు రీఅప్లికేషన్ పంపించమని చెప్పి గవర్నర్ గారు మీకు చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు కేసీఆర్ రీఅప్లికేషన్ పంపించుంటే ఈ యొక్క ఎమ్మెల్సీలలో వాళ్ళిద్దరిని అప్లికేబుల్ చేసేవారు, ఎమ్మెల్సీలు ఇచ్చేవారు. కావాలని చెప్పేసి కేసీఆర్ ఒక బీసీ బిడ్డ ఉన్నాడు, ఎస్సీఎస్సీ బీసీ ఎస్సీఎస్సీ బీసీ బిడ్డలని బతకనివ్వద్దు, వాళ్ళని రాజకీయంగా ఎదగనివ్వద్దు అనే ఆలోచనతోని ఆ రోజు ఆయన రీఅప్లికేషన్ పంపించకుండా దాసోజు శ్రవణ్కి MLC ఇవ్వనీయకుండా చేసిండు. అయినా కూడా ఒక ఉద్యమకారుడే, అయినా కూడా ఒక సోషలిస్ట్ యాక్టివిటీస్తే, అయినా కూడా ఒక రాజకీయ నాయకుడే. కానీ ఆయనని బలి చేసిండు. ఈ రోజు ఒక రాజకీయ బలి పశువు చేసిండు కేసీఆర్ ఒక బీసీ బిడ్డనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి కుట్రలు, ఇలాంటి కుతంత్రాలు మీరు ఇంకోసారి చేస్తే మాత్రము రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా చేస్తాము, మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కేసీఆర్ దిష్టిబొమ్మలని తగలబెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.